డాక్టర్ దాసరి నారాయణరావు మే నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆంధ్రప్రదేశ్కు చెందిన సినిమా దర్శకుడు, రచయిత, నిర్మాత, రాజకీయ నాయకుడు. అత్యధిక చిత్రాల దర్శకుడుగా గిన్నిస్ పుటలకెక్కాడు. దాదాపు నూట యాభై చిత్రాలకు దర్శకత్వం వహించాడు. యాభై మూడు సినిమాలు స్వయంగా నిర్మించాడు. ఈయన రెండు వందల యాభై పైగా చిత్రాలలో సంభాషణ రచయితగా లేదా గీతరచయితగా పనిచేశాడు. తెలుగు, తమిళం, కన్నడ భాషా చిత్రాలలో నటించి తన నటనకుగాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్తమ నటునిగా బహుమతి కూడా పొందాడు. కళాశాలలో చదివే రోజులలో బి ఏ డిగ్రీతో పట్టభద్రుడు అవటంతో పాటు దాసరి అనేక నాటక పోటీలలో కూడా పాల్గొనేవాడు. అనతి కాలంలోనే ప్రతిభగల రంగస్థల నటుడిగా, నాటక రచయితగా, చిత్ర దర్శకుడిగా గుర్తింపు పొందాడు. ఈయన అనేకమంది కొత్త కళాకారులను సినీరంగానికి పరిచయం చేసి తారలు అయ్యేందుకు దోహదపడ్డాడు. ఒకానొక సమయంలో ఈయన పేరిట పద్దెనిమిది వేలకు పైగా అభిమాన సంఘాలు ఉండేవి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలలో ఈయన ప్రాచుర్యానికి అద్దం పడుతుంది. దాసరి సినిమాలు తాతా మనవడు, స్వర్గం నరకం, మేఘ సందేశం, మామగారు ఈయనకు అనేక అవార్డులు తెచ్చిపెట్టాయి. ఈయన సినిమాలు ముఖ్యముగా స్త్రీ ప్రధానముగా ఉండి వరకట్న సమస్యకు వ్యతిరేకముగా సందేశాత్మకంగా రూపుదిద్దబడినవి. దాసరి తీసిన బొబ్బిలిపులి, సర్దార్ పాపారాయుడు చిత్రాలు నందమూరి తారక రామారావు రాజకీయ ప్రవేశములో ప్రధాన పాత్ర వహించాయి. మామగారు, సూరిగాడు, ఒసేయ్ రాములమ్మ చిత్రాలు దాసరి నటనా కౌశలానికి మచ్చుతునకలు. ఈ సినిమాలలో నటనకు దాసరి అనేక విమర్శకుల ప్రశంసలు, బహుమతులు అందుకున్నాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు మే నాలుగున పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించాడు. దాసరిది పాలకొల్లులో అతిసామాన్యమైన కుటుంబం. ఆస్తిపాస్తులు బాగానే ఉండేవి. దాసరి నాన్న పెదనాన్నలు కలిసి పొగాకు వ్యాపారం చేసేవారు. ఒకసారి దీపావళి సమయంలో పొగాకు గోడౌన్ తగలబడిపోయింది. అప్పట్లో ఇన్సూరెన్సులు ఉండేవి కాదు. దాంతో ఆర్థికంగా చాలా దెబ్బతిన్నారు. ఆ కష్టకాలంలోనే పొలాలు కూడా అమ్మేయాల్సి వచ్చింది. వారు మొత్తం ఆరుగురు సంతానం, ముగ్గురు మగపిల్లలు, ఆడపిల్లలు. దాసరి మూడో వాడు. వారి నాన్న తరం వరకు వారి కుటుంబంలో ఎవరూ చదువుకోలేదు. దాసరి వాళ్లను మాత్రం చదివించారు వాళ్ల నాన్న. దాసరి ఆరో తరగతికొచ్చేసరికి వారి ఆర్థిక పరిస్థితి బాగా దెబ్బతింది. స్కూలు ఫీజు మూడుంపావలా కట్టడానికి కూడా డబ్బులేక ఆయన్ను బడి మాన్పించి ఒక వడ్రంగి దుకాణంలో పనిలో పెట్టారు. అక్కడ జీతం నెలకి రూపాయి. ఆరో తరగతిలో ఉత్తమ విద్యార్థిగా ఆయనకు బహుమతి వచ్చింది. అలాంటిది చదువు మానేసి పనిలోకెళ్లాల్సిన దుస్థితి. కాని ఒక మాస్టారు సాయంతో మళ్లీ చదువు కొనసాగించాడు. హైదరాబాదునందు కేంద్ర మంత్రిగా దాసరి తెలుగు ఫాంట్స్ విడుదల సందర్భముగా ప్రసంగిస్తున్న దృశ్యం. రాజీవ్ గాంధీ పాలనాకాలములో దాసరి కాంగ్రెసు పార్టీ తరఫున ఉత్సాహవంతముగా ఎన్నికల ప్రచారము సాగించాడు. రాజీవ్ హత్యానంతరం పార్టీకి కాస్త దూరంగా జరిగారు. పంతొమ్మిది వందల తొంభై దశకం చివరిలో ఆయన తెలుగు తల్లి అను ఒక రాజకీయ పార్టీని ప్రారంభించాడు.
ఈ పార్టీకి కోస్తా ప్రాంతాలలోని కాపు వర్గాల నుండి మంచి స్పందన లభించింది. ఆ తర్వాత మాత్రం ఆయన కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యసభకు ఎన్నిక అయ్యాడు. బొగ్గు, గనుల శాఖకు కేంద్ర మంత్రిగా కూడా వ్యవహరించాడు. ఈయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీకి సన్నిహితుడు. కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చాక క్రియాశీల రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నాడు. ఆయన కేంద్రమంత్రిగా ఉన్నప్పుడు నవీన్ జిందాల్ నుంచి రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలు లంచంగా తీసుకున్నారని ఇద్ది మీద కేసు వేయడం జరిగింది. దాసరి నారాయణరావు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో రెండు వేల పదిహేడు మే ముప్పైన మరణించాడు. అవార్డులు: పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాతా మనవడు సినిమాకి నంది అవార్డు అందుకున్నాడు. స్వర్గం నరకం సినిమాకు ఉత్తమ చిత్రంగా బంగారు నంది బహుమతిని పొందాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మేఘ సందేశం చిత్రానికి గాను ఉత్తమ దర్శకుడిగా నంది అవార్డును పొందాడు. పంతొమ్మిది వందల తొంభై రెండులో మామగారు చిత్రానికి గాను ఉత్తమ నటుడు నంది అవార్డును పొందాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తెలుగు సంస్కృతి, తెలుగు చిత్రరంగంనకు ఆయన చేసిన సేవలకు గాను ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ను పొందాడు. ప్రముఖ సామాజిక సేవా సంస్థల నుండి అనేక అవార్డులను పొందాడు. వాటిలో కొన్ని వంశీ బెర్క్లే, కళాసాగర్, శిరోమణి ఇన్స్టిట్యూట్ మొదలైనవి. ఫిల్మ్ ఫేర్ అవార్డును ఆరుసార్లు, మద్రాసు ఫిల్మ్ ఫాన్స్ అవార్డును ఐదుసార్లు, సినీ హెరాల్డ్ అవార్డును పది సంవత్సరాలు వరుసగాను గెలుచుకున్నాడు. జ్యోతిచిత్ర నుండి సూపర్ డైరెక్టర్ అవార్డును మూడుసార్లు పొందాడు. పాత కాలం నాటి ఆంధ్రపత్రిక నుండి ఉత్తమ దర్శకుడిగా ఆరుసార్లు ఎంపిక అయ్యాడు. ఇవి కాక ఆయన నిర్మించిన చిత్రాలలో అనేకం అవార్డులను గెలుచుకున్నాయి. చిత్ర సమాహారం. సినిమా ముహూర్త కార్యక్రమంలో క్లాపీస్తున్న సినీ దర్శకుడు దాసరి నారాయణరావు. సినీ దర్శకుడు దాసరి నారాయణరావుతో అవంతిక చిత్ర బృందం. పంతొమ్మిది వందల డెబ్బై దశాబ్దం. తాత మనవడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు మొదటి సినిమా. సంసారం సాగరం పంతొమ్మిది వందల డెబ్బై మూడు. బంట్రోతు భార్య పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. ఎవరికి వారే యమునా తీరే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. రాధమ్మ పెళ్లి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. తిరుపతి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. స్వర్గం నరకం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. బలిపీఠం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. భారతంలో ఒక అమ్మాయి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. దేవుడే దిగివస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. మనుషులంతా ఒక్కటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ముద్దబంతి పువ్వు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ఓ మనిషి తిరిగి చూడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. పాడవోయి భారతీయుడా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. తూర్పు పడమర పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. యవ్వనం కాటేసింది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. బంగారక్క పంతొమ్మిది వందల డెబ్బై ఏడు.
చిల్లరకొట్టు చిట్టెమ్మ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, ఇదెక్కడి న్యాయం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, జీవితమే ఒక నాటకం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, కన్యాకుమారి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, దేవదాసు మళ్లీ పుట్టాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, కటకటాల రుద్రయ్య పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, శివరంజని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, స్వర్గ్ కరక్ హిందీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, story, screenplay and director. Gorintaku పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, కళ్యాణి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, కోరికలే గుర్రాలైతే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, నీడ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, పెద్దిల్లు చిన్నిల్లు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, యాక్టర్ అండ్ డైరెక్టర్. రాముడే రావణుడైతే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, రంగూన్ రౌడీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఊఫేనా పంతొమ్మిది వందల ఎనభై, పంతొమ్మిది వందల ఎనభై దశాబ్దం, జ్యోతి బనే జ్వాల హిందీ పంతొమ్మిది వందల ఎనభై, బండోడు గుండమ్మ పంతొమ్మిది వందల ఎనభై, భోళా శంకరుడు పంతొమ్మిది వందల ఎనభై, బుచ్చిబాబు పంతొమ్మిది వందల ఎనభై, సర్కస్ రాముడు పంతొమ్మిది వందల ఎనభై, దీపారాధన పంతొమ్మిది వందల ఎనభై, ఏడంతస్తుల మేడ పంతొమ్మిది వందల ఎనభై, కేటుగాడు పంతొమ్మిది వందల ఎనభై, నాచటిరం పంతొమ్మిది వందల ఎనభై, పాలు నీళ్లు పంతొమ్మిది వందల ఎనభై, సర్దార్ పాపారాయుడు పంతొమ్మిది వందల ఎనభై, సీతారాములు పంతొమ్మిది వందల ఎనభై, శ్రీవారి ముచ్చట్లు పంతొమ్మిది వందల ఎనభై, స్వప్న పంతొమ్మిది వందల ఎనభై, డైరెక్టర్. ఏ కైసా ఇన్సాఫ్ పంతొమ్మిది వందల ఎనభై, ప్యాసా సావన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, డైరెక్టర్. అద్దాల మేడ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ప్రేమాభిషేకం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ప్రేమ మందిరం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ప్రేమ సింహాసనం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, బొబ్బిలి పులి పంతొమ్మిది వందల ఎనభై రెండు, story, dialogues, screenplay and director. Golconda Abbulu పంతొమ్మిది వందల ఎనభై రెండు, జగన్నాథ రథచక్రాలు పంతొమ్మిది వందల ఎనభై రెండు, జయసుధ పంతొమ్మిది వందల ఎనభై రెండు, కృష్ణార్జునులు పంతొమ్మిది వందల ఎనభై రెండు, మెహిందీ రంగ్ లాయేగి హిందీ పంతొమ్మిది వందల ఎనభై రెండు, ఓ ఆడది ఓ మగాడు పంతొమ్మిది వందల ఎనభై రెండు, రాగదీపం పంతొమ్మిది వందల ఎనభై రెండు, స్వయంవరం పంతొమ్మిది వందల ఎనభై రెండు, యువరాజు పంతొమ్మిది వందల ఎనభై రెండు, ప్రేమ్ తపస్య హిందీ పంతొమ్మిది వందల ఎనభై మూడు, బహుదూరపు బాటసారి పంతొమ్మిది వందల ఎనభై మూడు, మేఘ సందేశం పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎం ఎల్ ఏ ఏడుకొండలు పంతొమ్మిది వందల ఎనభై మూడు, పోలీస్ వెంకటస్వామి పంతొమ్మిది వందల ఎనభై మూడు, రాముడు కాదు కృష్ణుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు, రుద్రకాళి పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఊరంతా సంక్రాంతి పంతొమ్మిది వందల ఎనభై మూడు, యాద్గార్ హిందీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆశాజ్యోతి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆజ్ కా శాసనసభ్యులు రామ్ అవతార్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, అభిమన్యుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, హైసియత్ హిందీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, జగన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, జస్టిస్ చక్రవర్తి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పోలీస్ పాపన్న పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, యుద్ధం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాలుగు, జఖ్మీ షేర్ హిందీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, వఫాదార్ హిందీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు డైరెక్టర్ బ్రహ్మముడి పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఏడడుగుల బంధం పంతొమ్మిది వందల ఎనభై ఐదు, లంచావతారం పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పెళ్లి మీకు అక్షింతలు నాకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, తిరుగుబాటు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఆది దంపతులు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ధర్మపీఠం దద్దరిల్లింది పంతొమ్మిది వందల ఎనభై ఆరు, తాండ్ర పాపారాయుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఉగ్ర నరసింహం పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఆత్మబంధువు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, బ్రహ్మనాయుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, మజ్ను పంతొమ్మిది వందల ఎనభై ఏడు, నేనే రాజు నేనే మంత్రి పంతొమ్మిది వందల ఎనభై ఏడు, రొటేషన్ చక్రవర్తి పంతొమ్మిది వందల ఎనభై ఏడు, హిట్లర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు, యాక్ట విశ్వనాథ నాయకుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, బ్రహ్మపుత్రుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఇంటింటి భాగోతం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, కాంచన సీత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ప్రజాప్రతినిధి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, లంకేశ్వరుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, right and director Black Tiger పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, నా మొగుడు నాకే సొంతం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, టూ టౌన్ రౌడీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై దశాబ్దం అహంకారి సినిమా మామ అల్లుడు పంతొమ్మిది వందల తొంభై, అమ్మ రాజీనామా పంతొమ్మిది వందల తొంభై ఒకటి, యాక్టర్ అండ్ డైరెక్టర్ నియంత పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రాముడు కాదు రాక్షసుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి, అహంకారి పంతొమ్మిది వందల తొంభై రెండు, సూరిగాడు పంతొమ్మిది వందల తొంభై రెండు, సుబ్బారాయుడి పెళ్లి పంతొమ్మిది వందల తొంభై రెండు, మామగారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి, వెంకన్నబాబు పంతొమ్మిది వందల తొంభై రెండు, సంతాన్ పంతొమ్మిది వందల తొంభై మూడు, అక్క పెత్తనం చెల్లెలి కాపురం పంతొమ్మిది వందల తొంభై మూడు, కుంతీ పుత్రుడు పంతొమ్మిది వందల తొంభై మూడు, మామా కోడలు పంతొమ్మిది వందల తొంభై మూడు, బంగారు కుటుంబం పంతొమ్మిది వందల తొంభై నాలుగు, నాన్నగారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, కొండపల్లి రత్తయ్య పంతొమ్మిది వందల తొంభై ఐదు, మాయా బజార్ పంతొమ్మిది వందల తొంభై ఐదు, ఓరే రిక్షా పంతొమ్మిది వందల తొంభై ఐదు, విశ్వామిత్ర పంతొమ్మిది వందల తొంభై ఐదు, కళ్యాణ ప్రాప్తిరస్తు పంతొమ్మిది వందల తొంభై ఆరు, ఓసే రాములమ్మ పంతొమ్మిది వందల తొంభై ఏడు, గ్రీకు వీరుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేలు దశాబ్దం, అడవి చుక్క రెండు వేలు, కంటే కూతుర్నే కను రెండు వేలు. Story, dialogues, lyrics, screenplay and direction. Sammakka Sarakka రెండు వేలు, చిన్న రెండు వేల ఒకటి, కొండవీటి సింహాసనం రెండు వేల రెండు, ప్రొడ్యూస్ అండ్ డైరెక్టర్. రైఫిల్స్ రెండు వేల రెండు, ఫూల్స్ రెండు వేల మూడు, మైసమ్మ ఇట్స్ రెండు వేల ఏడు, స్టోరీ రైటర్. ఆదివారం ఆడవాళ్లకు సెలవు రెండు వేల ఏడు, మేస్త్రీ రెండు వేల తొమ్మిది, యంగ్ ఇండియా రెండు వేల పది, పరమ వీరచక్ర రెండు వేల పదకొండు.